Hi friends, S M G saree collection. ఈరోజైతే కొత్త స్టాక్ వచ్చింది. కింద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నచ్చిన శారీస్ చూపెడతా. శారీస్ అయితే చూడండి. శారీస్ అయితే చూడండి, చాలా బాగుంటాయి. పోచంపల్లి డిజైన్. ఇందులో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అన్నీ అవే శారీస్. ఇందులో నచ్చిన వాళ్ళు కలర్స్ పెట్టమంటే నేను పెడతాను. శారీస్ పెట్టడానికి లేట్ అయిపోతుంది కాబట్టి కలర్స్ పెట్టమంటే పెడతాను. డైలీ వేర్ శారీస్ చూడండి, డైలీ వేర్ శారీస్. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ సూపర్గా ఉన్నాయి. శారీస్ అనేటి శారీస్ అనేటి సూపర్ ఉన్నాయి. క్లాత్ కూడా సూపర్ ఉంటుంది, జార్జెట్ క్లాత్. శారీ ఫోటో. ఇందులో ఏ కలర్ శారీ కలర్స్ కావాలంటే నాకు పెట్టండి, మీకు పెడతాను. శారీస్ పెడతాను కలర్స్, కానీ లేట్ అవుతుంది అనేసి అంతే. అందులో కలర్స్ ఇవి చాలా బాగున్నాయి శారీస్ అయితే. కింద ఇందులో కావాలన్న వాళ్ళు చెప్పండి, తెప్పిస్తాను. లైనింగ్స్ అండి.
ఇందాక చూపించిన శారీసే, కాకపోతే కలర్ చేంజ్, డిజైన్ చేంజ్ అంతే, కలర్ కాదు డిజైన్ చేంజ్, సేమ్ శారీస్. ఇవి బాక్సెస్ వచ్చినాయి, అవి బాక్సెస్ రాలేవు, అంతే డిఫరెంట్. క్యాట్లాగ్ చూపిస్తా చూడండి. ఇందులో ఏ కలర్ నచ్చినా వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇదైతే చూడండి. ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. టూ కలర్స్ అని చెప్పినా కదా, టూ కలర్స్ మాత్రం ఉన్నాయి ఇందులో. టూ కలర్స్ ఉన్నాయి. పుష్ప శారీస్, పుష్ప శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాకు, త్వరగా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. Sari photo, sari blouse, blouse అయితే సూపర్ ఉంది, ఎక్దమ్ సూపర్ ఉంది బ్లౌజ్ అయితే. ఇందులో క్యాట్లాగ్ అనేది చూపిస్తా. ఇందులో క్యాట్లాగ్, ఇందులో మీకు ఏ శారీ నచ్చినా నాకు వాట్సాప్ పెట్టండి.
చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. Sari photo, sari blouse, contrast blouse వచ్చిన శారీ సూపర్ ఉంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో, లైక్ చేయండి. క్యాట్లాగ్ చూడండి శారీలో. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, శారీ ఫోటో స్మూత్గా చాలా మెత్తగా శారీ అయితే శారీ చూడండి, చాలా బాగుంటుంది శారీ. క్యాట్లాగ్ చూడండి. ఇందాక ముందు చూపించిన శారీస్. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి కింద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.